అందరికీ నమస్తేనుల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. పట్టు చీరిచ్చి పీట పట్టుకొని తిరిగిందట వెనకటికో ఆచారవంతురాలు. అగో గట్లనే ఉన్నది మన గౌరవ ముఖ్యమంత్రి సార్ కథ. హవ్వా, మాకు భేషజాలు లేవంటాడు, ఇగోలుండే అంటాడు. బడి పిల్లలకు వంచిన పుస్తకాల్లా కేసీఆర్ పేరుందని వాటిని పిల్లగాండ్లకు వంచొద్దు అంటాడు. గిదేనా భేషజాలు లేని పాలన? గంత పెద్ద కుర్చీలా కూసున్న సారు ఆలోచనలైతే చాలా చిన్నగానే ఉన్నాయా అని జనాలు సొట్లు పెట్టే వరకు దెబ్బకే యూటర్ను కొట్టిండు సారు. ఇస్తారి పెద్దది ఈరక్క చేయి చిన్నదన్నట్టు సీఎం సార్ కథ గట్లనే ఉన్నది. సర్కారు పెద్దదే గాని సర్కారు నడిపించేటోళ్ళ మనసు చిన్నదున్నట్టున్నది. లేకుంటేంది, సర్కారు బల్ల చదివే పిల్లగాండ్లకు ఫ్రీగా పుస్తకాలు ఇస్తారు కదా. ఆగో అందులో మాజీ సీఎం కేసీఆర్ సార్ ఫోటోలు ఉన్నాయి. ఇక అది చెప్తే మంది తిడతారు కాబట్టి ముందు మాట పొరపాటు అయింది, సరిగ్గా అచ్చుగాలేదన్న కారణం చూపెట్టి పుస్తకాలను వాపస్ తీసుకోవాలి, ఆలస్యమైనా మంచిదే, ఆ పుస్తకాలు ముద్రగొట్టిన పైసలు గంగల కలిసినా నయమే గాని మా congress సర్కారుల ఫోటోలు వేసి కొత్త పుస్తకాలు ముద్రగొట్టి ఇరి అన్నట్టుగా విద్యాశాఖ ఆఫీసర్లకు ఆర్డరేసింది సర్కారు. మీ ఖాతా పాడుగాను గింత ఓర్వలేంతనమా? బుక్కుల మీద మాజీ సీఎం కేసీఆర్ సార్ ఫోటో ఉంటే మీ కండ్లు ధరిత్తలేవా? పోరగాళ్ళ చదువులకు అవేమన్నా అడ్డమున్నాయా? రేవంత్ ఫోటోలు పెడితే ప్రతి ఒక్కళ్ళు ఫస్ట్ ర్యాంకులో పాస్ అవుతారా? గిదేం సక్కదనాల పాలన? పక్క రాష్ట్రంలో బడి బుక్కులు బ్యాగుల మీద మాజీ సీఎం జగన్ ఫోటో ఉంటే సరేలేండ్రి అవే వంచుండ్రి దానికేముంది అని చంద్రాల సార్ అంటే వాళ్ళ సహచరుడేమో నా ఫోటో లేదని గుసగాబట్టే గిదెక్కడి పోకడా అని సోషల్ మీడియాలో పొట్టు పొట్టు అరుచుకున్నారు నెటిజన్లు. అందరట్లా నెత్తి మీద బొడుసులు వచ్చేటట్టు సొట్లు పెట్టే వరకు సరే తీయండ్రి, ఆ కేసీఆర్ ముందు మాట అన్న పేజీని చింపి గమ్ముతోటి వేరే దిక్కు కనిపించకుండా అతుకబెట్టుర్రి, అవే పుస్తకాలు పిల్లగాండ్లకు వంచుర్రని ఆర్డరేసింది సర్కారు. గింత ఇగోలకు పోకడ ఎందుకు చెప్పుర్రి? కేసీఆర్ సారు నిండు అసెంబ్లీలో మాకు ఎసొంటి భేషజాలు లేవు, ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్మెంట్స్ అసొంటి స్కీములు రాజశేఖర్ రెడ్డి పెట్టిండని మేము తీసేయలేదు, మంచి స్కీములు జనాలకు మేలైతాయని మేము అవే పేర్లతోటి వాటిని కంటిన్యూ చేసినామని చెప్పిండు. కానీ అప్పటి సర్కారుకి ఇప్పటి సర్కారుకి ఎంత తేడున్నదో చూడుండ్రి.